అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9 box office. Vijay Deverakonda నటించిన movie కింగ్డమ్. ఈ సినిమాకి గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్. ఎప్పటి నుంచో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఈ మధ్య కొన్ని సీన్స్ రీషూట్ కూడా చేయడం జరిగింది. పోస్ట్ పోన్ అవుతూ వస్తున్న కింగ్డమ్ ఈ నెల 31న రిలీజ్ కి రెడీ ఉంది. అయితే ఈ నెల 24న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరమల్లు వస్తుంది. అయితే పవర్ స్టార్ సినిమా వీరమల్లు వచ్చిన వారం గ్యాప్ లోనే విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. నిర్మాత నాగవంశీ ధైర్యం ఏంటి? వీరమల్లు వచ్చిన 2 వారాల తర్వాత కింగ్డమ్ రిలీజ్ చేయొచ్చు కదా అనే మాట వినిపిస్తోంది. అసలు దీని వెనుక ఉన్న నాగవంశీ ప్లాన్ ఏంటి? నిర్మాత నాగవంశీ టేస్ట్ అండ్ టాలెంట్ ఉన్న ప్రొడ్యూసర్. పక్కా ప్లానింగ్ తో మంచి డేట్ చూసి సినిమాలు రిలీజ్ చేసి సక్సెస్ సాధిస్తూ ఉంటాడు. అందుకనే ఆయన సక్సెస్ రేట్ అంత బాగుంది. ఆయన బ్యానర్ నుంచి వస్తున్న కింగ్డమ్ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. మీడియా ముందు మాట్లాడినా, సోషల్ మీడియాలో మాట్లాడినా కింగ్డమ్ పై తనకున్న గట్టి నమ్మకాన్ని తెలియజేస్తున్నారు. ఆయన మాటలతో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ లో ఫుల్ జోష్ కనిపిస్తుంది. అయితే పవర్ స్టార్ వీరమల్లు రిలీజ్ అయిన వారానికి కింగ్డమ్ రిలీజ్ చేయడానికి కారణం ఏంటనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. పవన్ కళ్యాణ్ తో నాగవంశీకి మంచి అనుబంధం ఉంది. డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ నుంచి వస్తున్న ఫస్ట్ movie కావడం, పైగా భారీ పీరియాడిక్ movie కావడంతో ఓపెనింగ్స్ బాగుంటాయి. సరైన టాక్ వస్తే 2 వారాలేంటి, 3 వారాలు కూడా నడుస్తుంది. అందుచేత వీరమల్లు తర్వాత సినిమా రిలీజ్ చేయడానికి కనీసం 2 వారాలు గ్యాప్ ఇవ్వాలి. అయితే 2 వారాలు గ్యాప్ ఇచ్చి కింగ్డమ్ రిలీజ్ చేస్తే ఆ తర్వాత వారంలో కూలీ, వాటు సినిమాలు వస్తాయి. అయితే ఈ 2 సినిమాలతో పోటీ కన్నా వీరమల్లుతో పోటీ పడటం ఈజీ అనుకున్నాడేమో. కింగ్డమ్ రిలీజ్ ను జూలై 31న అని ఫిక్స్ చేశాడు నిర్మాత నాగవంశీ. పవర్ స్టార్ స్టామినా ఏంటి అనేది నాగవంశీకి బాగా తెలుసు. పైగా పవన్ తో సినిమాలు కూడా తీశాడు. అయినప్పటికీ ఎందుకు వీరమల్లు వచ్చిన వారానికే కింగ్డమ్ రిలీజ్ చేస్తున్నారని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. అయితే నాగవంశీ తనదైన స్ట్రాటజీతో సినిమాలు రిలీజ్ చేస్తూ ఉంటాడు. కింగ్డమ్ సినిమాకి బాగానే ఖర్చు పెట్టాడు. తిరిగి రాబట్టాలంటే కనీసం 2 వారాలు అయినా ఉండాలి. అందుకనే ఈ నెల 31న రిలీజ్ ప్లాన్ చేశాడని టాక్. ఈ సినిమా సక్సెస్ అవ్వడం అనేది నాగవంశీ కంటే విజయ్ కి చాలా కీలకం. మరి నాగవంశీ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? విజయ్ కి ఆశించిన విజయాన్ని కింగ్డమ్ అందిస్తుందో లేదో చూడాలి.